హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి పండుగ రోజు వ్లాగ్ అండి. ఇవాళ అయితే నందిశ్రీ గారి భోజనం అయితే చెప్పారనమాట. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఇంకా ముగ్గు అయితే వేసాము. మా అత్తగారు అయితే పసుపు కుంకుమ అయితే వేస్తున్నారు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక మార్నింగ్ అయితే నందిశ్రీ గారి ఇంటికి అయితే వచ్చేసాము.
అటు అన్నకు పండు పడతావురా. నందిశ్రీ గారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చామైతే ఇట్లా ఉన్నాయి చిట్టి చామంతులు చూడండి, ఎట్లా బాగున్నాయి చిట్టి చామంతులు.
అండి.
చూసి చాలా రోజులు అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి గులాబీ అంటూ ఇటైతే అసలు బాగున్నాయి చిట్టి చామంతులు. అసలు ఈ మధ్యన దొరకట్లేదండి. ఇదివరకు అయితే చాలా అసలు అమ్మేవాళ్ళు. చాలా బాగున్నాయి చిట్టి చామంతులు అయితే. ఇంకా మొగ్గ మీదే ఉంది.
పండు అయితే బయట కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. ఇక్కడ తులసి మొక్క అయితే పూజ అయితే చేసుకున్నారు. ఇక్కడ ఎదురుగుండా అయితే ఇంకా మెట్ల మీద గాయత్రికి వినీల వచ్చేసి జడ అయితే వేస్తూ ఉంది. ఇంకా గాయత్రి అయితే వేయించుకుంటుంది అనమాట. పండగ కదండి, ఇంకా పిల్లలందరూ తలస్నానాలు చేసి ఇంకా రెడీ అవుతున్నారు. ఇక నందిని గారు అయితే వంట చేయటాకని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నారు. వంటకి కూరగాయలు అవి తరుగుతూ ఉన్నారు.
వచ్చేసి
వచ్చేసి లక్ష్మీ అత్తయ్య అయితే చెప్తా ఉన్నారు వాళ్ళ ఊర్లో చిన్నప్పుడు సంక్రాంతి పండుగ ఎలా చేసుకునేవాళ్ళు అనేది.
నెయ్యి వేసి పెడతాం. ముగ్గేసి రోజు బొమ్మలకు చక్క నైవేద్యం పెట్టేవాళ్ళం.
బొమ్మల కొలువు కాడ.
బాగా పెట్టే నేనైతే అందరం పెట్టేవాళ్ళం అసలు. మనకు అప్పుడు బొమ్మల కొలువు మనకు భోగి రోజున పెట్టి 11 రోజులు 7 రోజులు అట్ట మన ఇష్టం అసలు. బాగా అసలు అవన్నీ అదే చెప్తా మా లక్కీకి, ఏమే బొమ్మల కొలువు
గొబ్బెమ్మలు పెట్టేవాళ్ళు కూడా కరువు అయిపోయారు ఇప్పుడు.
అట్ట తెలంగాణ వాళ్ళు మానలేదమ్మా. వాళ్ళ సాంప్రదాయాలు తెలంగాణ వాళ్ళు మానల.
అవును, తెలంగాణ వాళ్ళు. అవును
అసలు దసరాకి ఏంటి, దీపావళికి ఏంటి, బతుకమ్మ ఏంటి, అసలు వాళ్ళ పద్ధతులు వాళ్ళు మానలు అసలు ఏది కూడా. మనోళ్ళు మానేశారు ఇలాంటివి పట్టించుకోవట్లే. ఎంతసేపు ఫోన్లు బోన్లు ఇలాంటివే కానీ అసలు అప్పుడేంటి పద్మ, కరెంట్ వెళ్తున్నా పిల్లలు వాళ్ళు అలరి చేస్తారు, రేత్రి పగల పప్పులు వండితే గజిబిజిగా ఉంటుందని పిల్లలకి అన్నాలు పెట్టుకుని, పిల్లలకి అన్నాలు పెట్టి పొడిగెట్టేసి దీపాలు వెళ్తున్నా.
అవును. తెల్లారి గట్టే రాత్రి పడుకున్నాక.
ఎన్ని కిలోలు ఈసులు, ఇప్పుడు ఈసులు లెక్కన అసలు తెల్లార్లు కొడుకు దాకా వండుతూనే ఉండేవాళ్ళు.
అవును అవును
అయినా అప్పుడు కంటి చూపు ఉందగా, ఇప్పుడు కరెంట్ వెళ్తుంది కనపడి చత్తలేదు కదా, చీకట్లో పప్పులు ఉండేది లేదు, ఇక పోయింది.
అవును. కాదు, పిండి కూడా కొట్టి చేసేవాళ్ళుగా.
కొట్టమే కొడతామే ఒకళ్ళది ఒక రోజున కొడతాం వండుకుంటాం.
అదే అనేది అనుకొని.
ఇగో ఇద్దరు ముగ్గురు కొడతాం, 3 రోకళ్ళు పోటేసేవాళ్ళు. 3 రోకళ్ళు పోటేసి వాళ్ళు తల్లిత్తంటే అసలు అది కొట్టిన పిండి కదమ్మా, పిండి బాగా అంత కల్తీ ఉండేది కదా అప్పుడు.
అవును, పప్పు బాగుంటుంది. అవును
బెల్లం కూడా చక్క పట్టించుకున్న బియ్యము పోసుకుని, ఎక్కువ ఈ చెక్కలు కూడా తక్కువేనమ్మా అప్పుడు.
అవును.
ఈ అరిసెలు మళ్ళీ జంతికలు ఎక్కువ, జంతికలు కారపూస చెక్కల తర్వాత తర్వాత మొదలెట్టారు కానీ చెక్కలు కూడా తక్కువే.
జంతికలు చక్రాలు. అవును.
మేము చిన్నప్పుడు తక్కువ.
అదే.
ఏం చెప్పి జంతికలు ఇయ్యి అసలు 3 రోజులు గారెలు వండని, పూర్ణాలు వండని, పెసర పునుగులు వేయని, ఇక ఇయ్యే టిఫిన్ల కింద.
అవును.
అంతేగాని నాటుకోడి చేప ఎబ్బే అసలు మేము అసలు మా ఆయన ఉండంగా మేము బాయిలేరు కూడా తినేవాళ్ళం కాదు.
ఆ! బాయిలర్ కోడే తప్పు. అదే.
ఎప్పుడన్నా తినాలంటే
కొంచెం ఆ!
కాదమ్మా ఉందా అసలు ఎందుకో తెచ్చేవాడు కాదు. ఎప్పుడన్నా కావాలంటే ఇట్టగా ఫారం కోడి వచ్చినాయి కానీ అప్పుడు కూడాను ఏ తక్కువ బాగుండాలని.
హ్మ్.
ఇక ఎంతసేపు రొయ్యలు ఇక మామూలు పెట్టేవాడు మాకు.
అదే.
వేసాకాలమేమో మామూలు పెట్టేవాడు కాదు వర్షాకాలం. వేసాకాలం చెరువుల్లోకి వెళ్ళిపోయేవాడు.
అదే.
చెరువుల్లో పెద్ద పెద్ద చేపలు, నాటు గురకలు, కొరమేళ్ళు, ఇక అడుగుపట్టుళ్ళు ఉంటాయి. మా ఇంటి పక్కన పెద్ద చెరువు ఉంది.
ఆ! అవును.
అసలు అడుగుబట్టుల్లో దొరికే పద్మ చేతి పరికలు ఇంతంత ఉండేవి, ఇంతంత లావుని.
కొంచెం అబ్బా!
అసలు అవి పొట్టంతా కోసేసి పులుసు పెడితే ఎంత బాగుండేవి.
ఆ!
చేప ఇప్పుడు టేస్ట్ తగ్గిపోతుందిగా బాగా.
తగ్గిపోతుంది. అవును.
మళ్ళీ కొంగలే మా ఇంటి పక్కన ఎలుకలు కాదు, ఎలుకలోళ్ళు ఉండేవాళ్ళు.
ఆ! అవును. కొంగ మాసం గూడా అమ్ముతారు. అవును.
ఆ ఎలుకలోళ్ళతో కొంగలు ముందు వాళ్ళకైతే ఇచ్చారు, వాళ్ళ వృత్తికి అంట, వాళ్ళకి ఇస్తారంట, మనకి ఎవరికి ఇవ్వరంట.
హ్మ్. ఆ! ఆ!
వాళ్ళతో తెప్పించేవాడు. తెప్పించి చేతి పరికలు ఉంటాయిగా, ఆ చెంకుల్లో తీసి అంతా మన ఆవగింజ అంతా పెట్టి చెరువు చుట్టూతా పెట్టుకొస్తే అది ఇట్ట ముక్కుతో పొడుతూనే పడిపోయేది కొంగ.
ఆ! పెట్టేవోళ్ళు. ఆ! అంతగా పవర్‌గా ఉంటది.
అంత పవరు. కొంప తీసి అది పెట్టినా మనం చెయ్యి కానీ బాగా రుద్ది కడుక్కోపోతే కాడే ముక్కడ వాసన చూశాను.
అమ్మో!
అంత పవరు చాలా, అసలు కూటి కాదు.
ఆ!
అట పెట్టేవాడు. వేసాకాలం అయ్యి ఇయ్యి పందెం కోళ్ళు ఎప్పుడు పందాలు వేసేవాడు, ఎప్పుడు నాటుకోళ్ళు.
హ్మ్. హ్మ్.
నేను ఎళ్ళక ముందు అయితే బాతులు కూడా మేపారంట కానీ నాకు తెలవదు మరి.
అదే అండి.
బాతులు, బాతుగుడ్లు, బాతులు ఉండే ఇక్కడే ఇదేనే చెరువు ఇక్కడ ఊళ్ళోనే అందరూ మా అమ్మమ్మ మా మామయ్య వాళ్ళు ఇక్కడే ఉండేదాన్ని నేను.
ఏ ఊరు? ఆహా! ఆహా! హ్మ్. హ్మ్.
అయ్యరాయలంక బాగుండేది కాదు, ఆయన బురద బాగా ఇది మా పక్క పల్లెటూరు అనమాట.
అదే. అదే.
కానీ పంటలు అన్నీ పండించేవాడు, బీరకాయ, బెండకాయ, కాయగూర, మెట్ట మాగాణి రెండు ఉండేవి.
ఆ! కాయ కూరగాయలు. హ్మ్.
అవి కూడానే కావిళ్ళు వేసుకుని బందరేసుకెళ్ళేవాళ్ళు అమ్మ, నడుచుకుని కావిళ్ళు పేర్చుకుని పంటలు బాగా పండి.
అది.
పెద్ద పెంటిలు మాది, ఇక్కడి నుంచి అంత పొడుగునుండేది, పెద్ద మండవలోగిలు అనమాట మా నాన్న వాళ్ళది.
హ్మ్.
మళ్ళీ వెనకాల అప్పుల్లోనే కొట్టుడు పంపు ఉండేది వెనకాల, పెద్ద నారింజ చెట్టు ఉండేది.
హ్మ్. చూడసలు.
నాకు బాగా ఇప్పుడు కూడా కళల్లో మెరుస్తుంది.
<laughs> ఉల్లిపాయలయి ఇక్కడే హ్మ్.
అదే నీ పక్కన ఉంది.
ఇక్కడ వచ్చేసి చేపల కూర అయితే నందిశ్రీ గారు వండుతున్నారండి. నేను వచ్చేసి తలకాయ శారువు అయితే పెడుతున్నాను. ఇద్దరం కలిసి చేస్తున్నాం అనమాట.
గరిటె పెట్టేస్తున్నా అండి.
పెట్టి రత్న.
ఇంకా వంట అయితే ముగించుకొని బయటకు వచ్చేవాటికి ఇంకా గాలిపటాలు అయితే ఎగరేస్తున్నారనమాట పిల్లలు. సంక్రాంతి పండుగ అంటేనే గాలిపటాలు కూడా ఎగరేస్తారు పిల్లలు సరదాగా అయితే. చూడండి పతాంగులు అయితే ఎంత చక్కగా ఎగురుతున్నాయో.
కూర్చుంటా. అమ్ములు ముగ్గులు బాగానే వేసింది, అమ్ములు వేసిందేమో.
ఇక భోజనాలు అయిన తర్వాత పక్కన వాళ్ళ ఇంట్లో అయితే అరిసెలు అయితే వండుతున్నారనమాట. చూడండి ఇంకా అరిసెలు అయితే చేస్తున్నారు ఇక్కడ. పండక్కి తప్పనిసరిగా అరిసెలు అయితే వండుతారు. అయితే ఊరైతే చూద్దురండి మా ఊరైతే.
ఇవి వచ్చేసి తెల్ల వంకాయల మొక్కలండి.
ఇప్పుడు
పచ్చడి చేసుకుంటాం.
పచ్చడి పచ్చడి చేస్తారు.
కుమ్ములో పెట్టేసి తెల్ల వంకాయ గుత్తి వంకాయ అంటారు. లావుగా అవుద్ది, కాయ పావు కిలో అవుద్ది.
పెద్ద పెద్దగా అవుతాయి చాలా. ఇవి ఇంకా మొగ్గలు ఎట్టయితే కదా పిందలు.
పిందలే స్వప్న, ఇంత లావు అవుద్ది కాయ.
అదే ఇవైతే అసలు భలే వచ్చాయి ఇదివరకు చిట్టి చావంచులు మటుకి.
ఈ ఆకులు కనకాంబరాలు అవి వేసుకుని కట్టుకునేవాళ్ళు.
కనకాంబరాలు వేసుకొని కట్టుకునేవాళ్ళు. కాగడ మళ్ళీ కూడా కనకాంబరాలు కాగడ మళ్ళీ వేసి కట్టుకుంటే బాగుంటాయి చిట్టి చావంచులు. ఎన్నాళ్ళైంది ఈ చూసి అసలు. ఇక్కడ వచ్చేసి చిక్కుడు చెట్టు అండి, చిక్కుడు పాదు ఇక్కడైతే ఉన్నాయి. ఇంకా మా ఊర్లో అయితే పల్లెటూరు కదండి, ఇళ్ళల్లోనే పండించుకుంటారు ఎక్కువ శాతం.
కూరగాయలు అయితే
ఆర్గానిక్ పంట అన్నమాట కూరగాయలు. కోళ్ళు కూడా ఇక్కడే ఉన్నాయి. వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి, చీకటి పడిపోతుంది, వెళ్ళిపోండి లోపలికి. భోగి మంట చూడండి, నిన్న భోగి అయితే నిన్నటి నుంచి వెలుగుతూనే ఉన్నాయి ఈ బాదులు. దొంగలు దొంగలు వేసేసేసేసి నీళ్ళు పెట్టేసుకుంటున్నారు, చక్కగా నీళ్ళు కాగిపోతున్నాయి.
అమ్మాయి పెద్ద గిన్నె పెట్టేశారా?
పెద్ద గిన్నె పెట్టారు ఎవరో కానీ
వదిందేనా?
నీళ్ళు చక్కగా కాగిపోతున్నాయి.
దొంగలు.
అదే చాలా మంది తాటి బొత్తలు వేసినట్టున్నారు, తాటి బొత్తలు ఇదే దొంగలు. నందిని గారు వాళ్ళ చెల్లి తల్లి గులాబీలు.
పొద్దున గులాబీ పూలు అన్ని కోసేసారు.
ముగ్గా
నిన్న మొన్న వేసి ముగ్గు.
అయినా చెక్కు చెదరకుండా ఉంది. ఒక్కటే ఏమో ఎవరు లేరు కదా పెద్దగా.
మొన్న వేసింది పొద్దున వరకు బాగానే ఉంది. పొద్దున్న గేదెలు అవి తిరిగినాయిగా. బాగున్నారండి?
బాగున్నామండి.
అదే అక్కడి నుంచి చూసా, మీరే అనుకున్నాను. సరే ఏ పొద్దు ఊరు పొద్దుకు పోయిందిగా.
ఈ గ్రీన్ కలర్గా ఉంది కదా.
ఇక్కడ పువ్వు చాలా బాగుంది.
ఈ ఒక మోడల్గా ఉన్నాయి చామంతులు కదా, ఇది ఒక రకంగా ఉన్నాయి.
అదిగో ఎర్ర పూల చెట్టు పోయింది, అది ఎర్ర పూలు పూసింది.
ఈ కలర్ బాగున్నాయి, రెండు కలర్స్ బాగానే ఉన్నాయి.
ముద్దుగా ఉంది,
ముద్దగా ఉన్నాయి. అసలు పువ్వు కూడా రేకలు వేరేగా ఉన్నాయి సపరేట్. ఏదో చామంతి పువ్వులు రేకలు లేదు కానీ అదొక మోడల్లో ఉన్నాయి.
హైబ్రిడ్ అనుకున్నాను.
హైబ్రిడ్ అంటారా? నుయ్యి కూడా ముందు నుయ్యి ముఖ్యం. పల్లెటూరుల్లో అయితే తప్పనిసరిగా నూతులు ఉంటాయి.
అటు రకం పెద్ద మూడు పక్కన ఉంటుంది, అక్కడికి వచ్చింది. వచ్చి ఇది తీసుకుని ఇటు వచ్చి చెప్తే.
ఇది మటుకి బాగుంది అసలు నాకు, భోగి మంట మటుకి.
భోగి మంట నిన్న అయితే అసలు పెద్ద మంట అక్క. ఇవాళ అంటే అయిపోయింది కదా, నిన్నటి నుంచి కాలుతానే ఉన్నాయి నీళ్ళు నాన్ స్టాప్గా.
అదే
ఆ ఇంటికి ఈ ఇంటికి ఈ ఇంటికి మూడేళ్ళకి అయ్యే నీళ్ళు.
అయ్యే నీళ్ళు, అదే తోడుకొని నీళ్ళు పోసేస్తే మళ్ళీ కాగిపోతా
ఇంకా
మళ్ళీ అవే ఇది అవుతున్నాయి.
ఉంటాయి.
రేపు పొద్దున్న కాడ ఏం చేయాలంటే ఆ మూళ్ళన్నీ ఓ దగ్గర తీసి మళ్ళీ చెత్త వేసి అనుకో, రేపు పొద్దున్న కాడ పని అయిపోతుంది.
మళ్ళీ పెట్టడమే. అదే ఆ మూడు ఉందిగా పెద్దది, సరిపోతాయి అసలు.
ఇంకా లేకపోతే మనం ఎక్కడికి వస్తాం?
అవును.
నిన్న పొద్దున్న అంటించింది మేము, అది రగులుతానే ఉంది, మనం అసలు ఏం చేయకోకుండానే
అయ్యి ఆ పైన తాటి ఇవన్నీ మంచి సేవగల వదిన రగిలి రగిలి
దగ్గరికి వేయాల్సింది మూడు ఇది కాడ.
దానికి అంటిస్తే పోద్దాం.
ఎందుకులే వద్దు వదినా.